Hello friends, welcome to Crime Watch with Harshavardhan. నిన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో Instragram ద్వారా 7 సంవత్సరాల తర్వాత భార్యాభర్తలు కలుసుకున్న కేసు గురించి చెప్పాను. పోలీసులు చెయ్యలేని పని ఒక భార్య చేసింది. Instragram ద్వారా తన భర్త ఆచూకీ కనుక్కొనింది. అలాగే ఈ socilmedia వల్ల ఎన్ని లాభాలున్నాయో అన్ని నష్టాలున్నాయి. ముఖ్యంగా Instragram అనేది ఒక సముద్రం లాంటిది. ఈదుతున్న కొద్దీ వందలు, వేలు, లక్షలు, కోట్లలో వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. పైగా ఈ Instaలో వీడియోలు చేసేటప్పుడు చాలామంది ఫిల్టర్ ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఫిల్టర్ ఉపయోగించే వాళ్ళలో ఆడవాళ్ళు ముందు ఉంటారు. ఎందుకంటే ఆడవాళ్ళకి సహజంగా అందంగా కనిపించాలన్న కోరిక ఉంటుంది. దాంతో ఫిల్టర్ ఉపయోగిస్తారు. ఫిల్టర్ ఉపయోగించడం వల్ల అందంగా కనిపిస్తారు, వయసు తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఇక ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత socilmedia రూపురేఖలే మారిపోయాయి. బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కలర్లోకి మార్చుకోవచ్చు. అలాగే ఫోటోలు మాట్లాడుతున్నట్టుగా రూపొందించే యాప్లు కూడా కోకొల్లలుగా వచ్చాయి. చనిపోయిన వాళ్ళు బతికొచ్చినట్టుగా రూపొందించే యాప్లు కూడా వచ్చాయి. కాబట్టి టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది. టెక్నాలజీ వల్ల ఎన్ని లాభాలున్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి దారుణమైన క్రైమ్స్కి దారితీసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి హత్యలు జరిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే Instaలో ఫిల్టర్ ఉపయోగించి వీడియోలు పోస్ట్ చేయడం వల్ల ఒక హత్య జరిగింది. ఏంటి నమ్మలేకుండా ఉన్నారా? ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫరూఖాబాద్ జిల్లాలో జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫరూఖాబాద్ జిల్లాలో రాణీదేవి అనే ఒక మహిళ ఉండేది. రాణీదేవి వయస్సు 52 సంవత్సరాలు, నలుగురు పిల్లలు. అందరిలాగే రాణి కూడా ఈ రీల్స్ అంటే పిచ్చి. వీడియోలు అవి చేసి Instaలో పోస్ట్ చేస్తూ ఉండేది. మరి పోస్ట్ చేసినప్పుడు ఆ రీల్స్ అవన్నీ తాను చూసుకోవడానికి కాదు కదా, అందరూ చూడడానికి, పబ్లిక్ చూడడానికి. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మొయిన్పూరిలో ఉండే అరుణ్ రాజ్పుత్ అనే యువకుడు, అతడి వయసు 25 సంవత్సరాలు. వీడికి కూడా ఈ రీల్స్ చూసే పిచ్చుంది, రీల్స్ చేసే పిచ్చుంది. ఒకరోజు అరుణ్ రీల్స్ అవి చూస్తూ ఉంటే రాణీదేవి చేసిన రీల్స్ కనిపించాయి. రాణీదేవి ఫిల్టర్ ఉపయోగించినందువల్ల వయస్సు 52 సంవత్సరాలన్నా 25 సంవత్సరాలుగా కనిపించేది. దాంతో అరుణ్ రాణీదేవి అంటే ఆకర్షితుడయ్యాడు. రాణీదేవి రీల్స్ అవన్నీ చూసి రాణికి మెసేజ్ పెట్టాడు. మీరు చాలా అందంగా ఉన్నారండి, మీరు చేసే రీల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి అని మెసేజ్ పెట్టడంతో సహజంగా పొగడ్తలకి ఆడవాళ్ళు పొంగిపోతూ ఉంటారు. ఇక్కడ 52 సంవత్సరాల వయస్సున్నా కూడా రాణీదేవి అరుణ్ కుమార్ ఇచ్చే పొగడ్తలకి పొంగిపోయింది. ఇక అప్పటి నుంచి అరుణ్ కుమార్ మెసేజ్లు అవి పెడుతూ ఉండేవాడు. రాణి కూడా రిప్లై ఇస్తూ ఉండేది. క్రమక్రమంగా వీళ్ళిద్దరూ మెసేజ్ల మీద మెసేజ్లు ఇచ్చుకున్నారు. ఆ తర్వాత ఒకరి నంబర్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ వ్యవహారం దగ్గర దగ్గర సంవత్సరం పాటు జరిగింది. సంవత్సరం అయిపోయిన తర్వాత అరుణ్ రాణితో, మనం ఎంతకాలం ఇలా ఫోన్లో మాట్లాడుకుందాం, ఓసారి పర్సనల్గా కలుసుకుందాం అని అడిగేసరికి రాణి గుండెల్లో రాయి పడింది. ఎందుకంటే రాణికి తెలుసు తన వయస్సు 52 సంవత్సరాలు. ఒకవేళ పర్సనల్గా కలుసుకుంటే తన బండారం అంతా బయటపడిపోతుంది. తాను 52 సంవత్సరాల్లో వయసున్న ఒక aunty అన్న సంగతి తెలిసిపోతుంది.
అందుకే వాయిదా వేస్తూ వచ్చేది. కానీ అరుణ్ వదిలేవాడు కాదు. లేదు, మనం ఎంతకాలం ఇలా ఫోన్లో మాట్లాడుకుందాం, ఒకసారి పర్సనల్గా కలుసుకుందాం అని గట్టిగా అడిగేసరికి రాణి కాదనలేకపోయింది. సరేనంది. సరే ఎక్కడ కలుసుకుందాం అంటే పలానా రోజు పలానా హోటల్లో కలుసుకుందామని ఇక్కడ అరుణ్ చెప్పేసరికి రాణి ఒప్పుకుంది. అదేవిధంగా వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. ఇక్కడ అరుణ్ ఆ రోజు నీట్గా తయారై హోటల్కి వెళ్ళాడు. ఒక టేబుల్ని రిజర్వ్ చేసి టేబుల్లో కూర్చుని రాణి కోసం వెయిట్ చేస్తున్నాడు. రాణి రావట్లేదు, టైం గడిచిపోతుంది. ఇంతలో ఒక మహిళ, ఒక aunty వయసున్న మహిళ వచ్చి ఈ అరుణ్ కూర్చున్న టేబుల్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. అరుణ్ ఏమో ఇబ్బంది పడిపోతున్నాడు. ఆ మహిళతో చెప్పలేక చెప్పలేక, ఎక్స్క్యూజ్ మీ అండి, నేను ఒకరి కోసం వెయిట్ చేస్తున్నాను, ఈ టేబుల్ని రిజర్వ్ చేసుకున్నాను, మీరు దయచేసి వేరే టేబుల్లో కూర్చుంటారా అని అడిగితే, నువ్వు వెయిట్ చేస్తున్నది నా కోసమే, నేనే రాణి అని చెప్పేసరికి అరుణ్ గుండెల్లో రాయిపడింది. అరుణ్ కన్న కలలన్నీ పటాపంచలైపోయాయి. తాను 25 సంవత్సరాల రాణి కోసం వెయిట్ చేస్తే తన ఎదురుగా 52 సంవత్సరాలు ఒక aunty కూర్చునేంది అంటే ఆ రీల్లో కనిపించింది ఇక్కడ కనిపించింది ఒకటేనా, ఎంత మోసం జరిగిపోయింది అని ఇక్కడ అరుణ్ తాను కన్న కలలన్నీ ముందర ఇంద్రధనుస్సు కనిపిస్తున్నాయి, కలలన్నీ పటాపంచలైపోయాయి. సర్లే లేని నవ్వును తెచ్చుకొని అరుణ్ ఒక వెకిలి నవ్వు నవ్వాడు. ఇద్దరు కూర్చుని కాసేపు కబుర్లు అవి చెప్పుకుని టీ కాఫీ అదంతా తాగిన తర్వాత బాయ్ చెప్పుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ మాట్లాడుతున్న సందర్భంలో అరుణ్ రాణి దగ్గర బాగా డబ్బులున్న సంగతి గుర్తించాడు. ఇక్కడ 52 సంవత్సరాల వయసున్న రాణినేమో అరుణ్ చాలా మంచివాడు, కుర్రాడు అని అరుణ్ మీద మనసు పారేసుకుంది. ఇక అప్పటి నుంచి ఇద్దరు మాట్లాడుకోవడం మొదలుపెట్టాడు. ఇక అరుణ్ రాణి వీక్నెస్ని క్యాష్ చేసుకోవడం మొదలుపెట్టాడు. రాణి దగ్గర అప్పుడప్పుడు 10,000, 5,000, 20,000 అలా డబ్బులు తీసుకుంటూ దాదాపు 1,50,000 రూపాయల దాకా తీసుకున్నాడు. ఇక్కడ రాణి ఏమో తనకు నలుగురు పిల్లలు ఉన్న సంగతి మర్చిపోయి అరుణ్ణి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. దాంతో అరుణ్ణి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, మనిద్దరం పెళ్లి చేసుకుందామని పెళ్లి ప్రపోజల్ పెట్టింది. ఇక్కడ అరుణ్ చూస్తూ చూస్తూ నలుగురు పిల్లల తల్లిని ఎలా పెళ్లి చేసుకుంటాడు, అందుకే వాయిదా వేస్తూ వచ్చాడు. కానీ రాణి వీక్నెస్ని క్యాష్ చేసుకుంటూ డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఇక రాణి బలవంతం చేస్తుంది, అరుణ్ ఏమో వాయిదా వేస్తూ వస్తున్నాడు. చివరికి రాణి అరుణ్తో, లేదు మనిద్దరం పెళ్లి చేసుకోవాల్సిందే, లేదంటే మనిద్దరము చేసుకున్న ఈ చాటింగు, ఈ వ్యవహారం, ఈ విషయాలు ఇవన్నీ బయట పెడతాను అని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. అరుణ్ ఇక లాభం లేదు, ఈ వ్యవహారానికి ఇక పులి స్టాప్ పెట్టాలి, పులి స్టాప్ పెట్టాలంటే రాణిని లేపేయాలని నిర్ణయించుకున్నాడు. ప్లాన్లో భాగంగా రాణితో సరే మనిద్దరము మాట్లాడుకుందాం, పలానా చోటుకు రా అని చెప్పడంతో లాస్ట్ మంత్ అంటే ఆగస్టు 10వ తారీఖు రాణి తన ఇంటి నుంచి బయలుదేరి మోయిన్పురికి వచ్చింది. అక్కడ ఒక చోటకి తీసుకెళ్లాడు, ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లి రాణిని మాటల్లో పెట్టి రాణి వేసుకొచ్చిన చున్నీతోనే గొంతు చుట్టూ ఊరిలాగా బిగించి ఊపిరాడనీయకుండా చేసి చంపేశాడు. చంపిన తర్వాత రాణి డెడ్ బాడీని పక్కనే ఉన్న పొదలో పడేసి రాణి మొబైల్లో ఉన్న సిమ్ను తీసి ఆ మొబైల్ని అక్కడే పడేసి ఇక పోలీసులు చట్టం నన్ను పట్టుకోలేదు అని ధీమాగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అంటే ఆగస్టు 11వ తారీఖు అటుగా వెళ్తున్న ఒకడు రాణి డెడ్ బాడీని చూసి పోలీసులు సమాచారం అందించాడు. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు. రాణి డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. స్పాట్లో దొరికిన మొబైల్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ లోపల సిమ్ కార్డు లేదు. అయినా సరే పోలీసులు రాణి నంబర్ని తెలుసుకున్నారు. మరి రాణి ఎవరు తెలియదు. దాంతో రాణి ఫోటోని చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లకు అన్నిటికీ పంపించారు. ఇక్కడ ఎప్పుడైతే రాణి కనిపించలేదో ఆగస్టు 11వ తారీఖు రాణి కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ఫరీదాబాద్ పోలీసులు రాణి డెడ్ బాడీ ఫోటోని కుటుంబ సభ్యులు చూపిస్తే అది రాణిదేనని గుర్తించి బోరున విలపించారు. కానీ రాణిని హత్య చేసింది ఎవరు? పోలీసులకేమో అరుణ్ హత్య చేశాడన్న సంగతి ఎందుకంటే తెలియదు. దాంతో రాణి మొబైల్ మొత్తం కాల్ డేటా, CDR మొత్తం అంతా తీసి పరిశీలిస్తే ఎవరెవరితో మాట్లాడింది ఏంటి అని ఆరా తీస్తే అరుణ్తో ఎక్కువసేపు మాట్లాడిన కాల్స్ అలాగే మెసేజ్లు ఇవన్నీ బయటపడ్డాయి. పోలీసులు అరుణ్ మొబైల్ నంబర్ అది తెలుసుకున్నారు. కాల్ డేటా, CDR, location అంతా పరిశీలిస్తే అరుణ్ ఎక్కడున్నాడో తెలిసిపోయింది. దాంతో పోలీసులు అరుణ్ని అదుపులో తీసుకుని ప్రశ్నించేసరికి అవును తానే హత్య చేశాను అని ఒప్పుకున్నాడు. రాణి ఫిల్టర్ ఉపయోగించి తన వయస్సును దాచి వీడియోలు అవి చేసేసరికి నేను రాణి మీద మోసపడ్డాను, అందుకే తర్వాత నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేసింది, అందుకే వేరే దారి లేక గత్యంతరం లేక హత్య చేశాను, నా బతుకు ఇప్పుడు ఫిల్టర్ అయిపోయిందని అన్నాడు. పోలీసులు అవన్నీ జాంతారై నువ్వు కోర్టులో ఏం చెప్పుకుంటావో చెప్పుకొని అరుణ్ మీద murder కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. సరే, చట్టం తన పని తాను చేసిపోతుంది. ఈ స్టోరీ వల్ల అందరూ తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే socilmedia వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలున్నాయి. ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, చాలామంది ఫ్రెండ్ రిక్వెస్ట్లు అవి పంపిస్తూ ఉంటారు. ఆడవాళ్ల పేరుతో మగవాళ్ళు, మగవాళ్ళ పేరుతో ఆడవాళ్ళు పంపించే ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. అలా కొంతమంది ఆడవాళ్ళు కూడా నైస్గా మగవాళ్ళని వల్ల వేసుకుని ఆ తర్వాత మొబైల్ నెంబర్ అది తెలుసుకుని వాట్సాప్లో వీడియో కాల్స్ చేస్తూ, న్యూడ్ కాల్స్ చేస్తూ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిన ఉదంతాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తే అసలు ఆడ పేరు మీద వచ్చిన నిజంగా ఆడవాళ్ళేనా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత, టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఏది అసలు ఏది నకిలీ అనేది తెలుసుకోవడం చాలా కష్టమైపోయింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తే ఇమీడియట్గా యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళెవరు ఏంటి అన్నది సంగతి తెలుసుకుని అప్పుడు యాక్సెప్ట్ చేయండి. లేకపోతే అప్పుడప్పుడు ఇటువంటి క్రైమ్ జరిగే ఉదంతాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే యూట్యూబ్లో కూడా కొంతమంది యూట్యూబర్స్ కులం ముసుగులో, మతం ముసుగులో, భక్తి ముసుగులో విషయాన్ని వెదజమ్ముతూ ప్రేక్షకుల్ని తప్పుదారి పట్టించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ క్రైమ్స్ గురించి చెప్పే కొంతమంది యూట్యూబర్స్ కూడా 2-3 ఫోటోల్ని ఆ క్రైమ్కి సంబంధించిన 2-3 ఫోటోల్ని అవే తిప్పి తిప్పి చూపిస్తూ సెక్స్ అలాగే ద్వంద్వార్థాలు ఇవన్నీ చెప్తూ కేసుని పక్కదారి పట్టించి వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసం తప్పుడు థంబ్నెయిల్స్ పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ యూట్యూబ్ ఛానల్స్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. చూడకుండా ఉన్నారంటే మీకు మనశ్శాంతిగా ఉంటుంది. సో ఈ ఇన్స్టా వల్ల ఒక హత్య జరిగింది. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.